ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి వందనములు తెలియజేస్తున్నామండి. మరి ఈరోజు సువార్త దండయాత్ర చేస్తూ ప్రతి సోమవారం కూడా ఆ యొక్క ప్రాంతాలలో చేస్తూ మళ్ళీ ఈ యొక్క దినాన్ని మీ మధ్యకి వచ్చి ఉన్నామండి. దయతో ఈ సువార్తను అంగీకరించాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానిస్తాం. రండి, వినండి, రక్షణ పొందండి. రక్షణ అనగా మరి మోక్ష మార్గం. దయచేసి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనం నమ్ముకోవడం వల్ల రక్షణ పొందుకుంటామండి. రక్షణ లేకపోతే రేపు రాబోయే నరకం నుంచి మనం తప్పించుకోవాలండి. ఆ నరకం అంటే మనకు తెలుసు, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి మరణించిన తర్వాత మన జీవితం ఏమిటి, చనిపోయిన తర్వాత మన పరిస్థితి ఏమిటని ఈ క్షణమే జీవం ఉండగానే, మనలో వెలుగు ఉండగానే, మనలో ఊపిరి ఉండగానే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని విశ్వసించి మనం జీవించవలసిన వారమై ఉన్నాం ద్వారా. కాబట్టి మోక్ష మార్గానికి వెళ్ళాలి అంటే పాపం చేయకూడదు. పాపం అనగా దేవుడి మాట వినకపోవడమే, ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపంలో వచ్చే జీతము మరణం. కాబట్టి రేపు రెండో మరణం మనం తప్పించుకోవాలి, నరకం నుంచి మనం తప్పించుకోవాలంటే పరిశుద్ధులుగా పవిత్రంగా జీవించాలని పరిశుద్ధ గ్రంథం తెలియపరచుచూ ఉన్నది పిల్లారా. అందుకనే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి వేయబడును. కాబట్టి పాపం చేయని వారు లేని వారు భూమి మీద ఎవరు లేరండి. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. మరి దేవుని మహిమ, దేవుని రాజ్యం, దేవుని యొక్క మోక్ష మార్గం, నిత్య జీవం మనం కలిగి ఉండాలంటే, మోక్ష మార్గానికి వెళ్ళాలంటే కాబట్టి పాపం చేయకుండా ఉండాలి. ఆ పాపాన్ని మనము కడిగి వేసుకోవాల్సిన వారిమై ఉన్నాం. అందుకని పాపోహం పాప కర్మోహం ఆ పాప పాప సంభవం త్రాహిమాం కృపాదేవ శరణాగత వత్సల. కాబట్టి పాపం అనేది చేసినట్టయితే నరకం తప్పదు. ఆ నరకం అంటే భయంకరమైనటువంటి అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి విపత్తు.